Welcome to TG news. ఎన్నికల ప్రచార సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇచ్చిన 6 గ్యారంటీల పథకాలను వెంటనే అమలు చేయాలన్న ఆలోచనతో ఇప్పటికే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని ఎలాగైతే అమలు చేసిందో మిగతా గ్యారంటీలను కూడా వెంటనే అమలు చేయాలన్న దిశగా, ప్రజాపాలనను ప్రజలకు చేరువ చేయాలన్న దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. లబ్ధిదారుల నుంచి ఈ వార్డు సభల్లో కానీ గ్రామ సభల్లో కానీ ఏదైతే దరఖాస్తులు తీసుకోవాలని ప్రభుత్వం నిబంధన విధించిందో ఆ దరఖాస్తుల నమూనా ఏ విధంగా ఉంటుంది, వాటిలో ప్రతి లబ్ధిదారుడు వ్యక్తిగతంగా దరఖాస్తు సమర్పించాలా లేకుంటే కుటుంబానికి సంబంధించిన ఒకే దరఖాస్తులో ఆ కుటుంబంలోని సభ్యులందరూ ఏ ఏ పథకాలకు లబ్ధి పొందేందుకు అర్హులు అన్న విషయాన్ని అందులో భాగంగానే ఈరోజు మనం ఈ దరఖాస్తుకు సంబంధించిన నమూనాను ప్రజల ముందుంచుతున్నాం. 28 నుంచి జూన్ 6వ తేదీ వరకు నిర్వహించే ప్రజాపాలన కార్యక్రమాల్లో లబ్ధిదారుల ద్వారా సేకరించేందుకు ఈ దరఖాస్తును రూపొందించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం పేరుతో ఈ దరఖాస్తు నమూనాను తయారు చేశారు. ప్రజాపాలన దరఖాస్తు, ఈ ప్రజాపాలన దరఖాస్తు ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలకు సంబంధించిన ఒకే ఒక దరఖాస్తు. అందులో భాగంగా మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం ఒకే దరఖాస్తును లబ్ధిదారుల నుంచి స్వీకరిస్తారు. అయితే గృహ యజమాని పేరిట ఈ దరఖాస్తును స్వీకరిస్తారు. మొదటి కాలంలో మనం చూసినట్టయితే దరఖాస్తుదారుడు అంటే ఇంటి యజమాని పేరు, తర్వాత ఆయనకు సంబంధించిన వివరాలతో పాటు ఏ కేటగిరీకి సంబంధించిన వ్యక్తులు అన్న విషయాలను కూడా ఇక్కడ పూరించాల్సి ఉంటుంది. తర్వాత పుట్టిన తేదీ, Aadhaar number, ration card, mobile నెంబర్తో పాటు ప్రస్తుతం చేస్తున్న వృత్తి, ఈ వివరాల కుటుంబ యజమానికి సంబంధించిన ఈ వివరాలతో పాటు కుటుంబంలోని సభ్యుల సంఖ్యను బట్టి ఈ దరఖాస్తు ఫారంలో వారి పేరు, దరఖాస్తుదారునితో సంబంధము, వారి వయస్సు, వారి ఆధార్ కార్డు, ఈ వివరాలను కూడా పూర్తి చేయాల్సి ఉంటుంది. దీంతో పాటు ప్రస్తుతం నివాసం ఉంటున్న చిరునామా, ఇంటి నెంబరు, వీధి, గ్రామము, మున్సిపాలిటీ, వార్డు నెంబరు, మండలము, జిల్లా, ఈ వివరాలను కూడా పూర్తి చేసి ఇవ్వాల్సి ఉంటుంది. 6 గ్యారంటీలకు సంబంధించి ముందుగా అభయహస్తం గ్యారంటీ పథకాల్లో లబ్ధి పొందటానికి వివరాలు, కావాల్సిన పథకాలు లబ్ధి కొరకు టిక్ చేయండి అని ఇక్కడ స్పష్టంగా పేర్కొన్నారు. అంటే 6 గ్యారంటీలలో ఒక గ్యారంటీని ఆల్రెడీ అమలు చేస్తున్నారు. ఆర్టీసీలో మహిళలకు ఉచితంగా ఇచ్చే గ్యారంటీని అయితే అమల్లోకి తీసుకొచ్చారు. దీంట్లో భాగంగా ఈ 6 గ్యారంటీల్లో మహాలక్ష్మి పథకం, మహాలక్ష్మి పథకం అంటే ప్రతి నెల మహిళలకు 2500తో పాటు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ను ఇచ్చే పథకాన్ని మహాలక్ష్మి పథకంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో ప్రకటించింది. దానికి సంబంధించిన దరఖాస్తును కూడా ఇందులోనే ఒకే దరఖాస్తులో దానికి కూడా టిక్ చేయాల్సిన అవసరం ఉంటుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పేరుతో ఏదైతే పథకాన్ని అమలు చేసిందో, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ దానికి రైతు భరోసా పథకం పేరుతో దరఖాస్తును స్వీకరించేందుకు ఏర్పాట్లు పూర్తి చేసింది. రైతులకు ప్రతి ఎకరానికి 15,000 ఇచ్చేలా ఈ స్కీమ్ ఉంటుంది. పట్టాదారుడా లేకుంటే కౌలు రైతా అన్న విషయాలను కూడా ఇక్కడ దరఖాస్తులో టిక్ చేయాల్సి ఉంటుంది. పట్టాదారు అయితే పట్టాదారు పాస్ పుస్తకం నెంబరు ఇక్కడ జత చేయాల్సి ఉంటుంది. సాగు చేస్తున్న భూమి వివరాలు ఎంతైతే అతని పేరు రైతు పేరిట ఉంటుందో అందులో ఎంత భాగాన్ని సాగు చేస్తున్నారన్న విషయాలను కూడా సర్వే నెంబరు విస్తీర్ణంతో సహా ఇక్కడ డీటెయిల్స్ అందించాల్సిన అవసరం ఉంటుందని ఈ దరఖాస్తులో సూచించారు. వ్యవసాయ కూలీ అయితే వ్యవసాయ కూలీకి 12,000 రూపాయలు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో రూపొందించింది కాబట్టి వ్యవసాయ కూలీ తనకు సంబంధించిన వివరాలను పూర్తి చేయడంతో పాటు ఈ బాక్స్లో టిక్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు ఉపాధి హామీ కార్డు నెంబరు కూడా ఇక్కడ రాయాల్సి ఉంటుంది. మరో గ్యారంటీలో భాగంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం కూడా అమలు చేస్తామని పార్టీ ప్రకటించింది. ఇల్లు లేని అర్హులైన కుటుంబాలకు ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం, ఒకవేళ ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం కావాలంటే ఈ బాక్స్లో టిక్ చేయాలి. అమరవీరులు మరియు ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలాన్ని ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది కాబట్టి ఇక్కడ అమరవీరుల కుటుంబమా, ఒకవేళ అమరవీరుల కుటుంబం అయితే అమరవీరులకు సంబంధించిన పేరు, ఎప్పుడైతే వీరమరణం పొందాడో ఆ సంవత్సరము తదితర వివరాలను, దాంతోపాటు పోలీసు శాఖకు ఇచ్చిన సర్టిఫికెట్లను కూడా ఈ దరఖాస్తుతో పాటు అందించాల్సి ఉంటుందని ఇక్కడ మెన్షన్ చేయబడింది. ఒకవేళ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వారైతే అవును కాదు అది మెన్షన్ చేయడంతో పాటు సంబంధిత తెలంగాణ ఉద్యమ సమయంలో ఆ ఉద్యమకారుడిపై ఉన్న కేసుల వివరాలతో పాటు వాటికి సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీని, ఎఫ్ఐఆర్ నెంబర్ను కూడా ఇక్కడ మెన్షన్ చేయాలి, ఆ కాపీని కూడా అందించాలని. ఒకవేళ ఆ ఉద్యమంలో భాగంగా ఎన్ని రోజులు జైల్లో ఉన్నారు, ఏ జైల్లో ఉన్నారన్న విషయాలను కూడా ఈ దరఖాస్తు నమూనాలో పూర్తి చేయాల్సి, నింపాల్సి ఉంటుందని చెప్పి సూచించారు. గృహజ్యోతి పథకంలో భాగంగా కుటుంబానికి ప్రతి నెల 200 యూనిట్ల ఉచిత విద్యుత్తును అందించేందుకు ఈ గృహజ్యోతి పథకాన్ని అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. మీ నెలసరి గృహ విద్యుత్తు వినియోగం ఎంత ఉంది, ప్రస్తుతం ఉంటున్న ఇంటికి సంబంధించి వాడుతున్న యూనిట్ల సంఖ్య ఒకవేళ 100 లోపు ఉందా, 200 లోపు ఉందా, 200 పైన ఉందా అన్న విషయాలను ఆయా బాక్సులలో టిక్ చేసి వివరాలు అందించడంతో పాటు ప్రస్తుతం ఉపయోగిస్తున్న విద్యుత్ మీటర్ కనెక్షన్ నెంబర్ను కూడా ఇక్కడ వేయాల్సి ఉంటుంది. చేయూత పథకానికి సంబంధించి నెలకు 4,000 మరియు దివ్యాంగుల పెన్షన్ 6,000ను ఇచ్చేందుకు ఈ దరఖాస్తులు స్వీకరిస్తారు. అదే దరఖాస్తులో ఈ పెన్షన్ల గ్యారంటీల వారీగా స్థలాన్ని అయితే కేటాయించారు. చేయూత పథకంలో భాగంగా దివ్యాంగులైతే సదరం డిఆర్డిఏ డ్వామా ఆధ్వర్యంలో నిర్వహించే సదరం క్యాంపులో పొందిన సర్టిఫికెట్ను ఇక్కడ జత చేయాల్సి ఉంటుంది. చేయూత పథకంలో భాగంగా 4000 రూపాయలు ఎవరికైతే అందిస్తారో ఇతరులు వాళ్ళు ఏ కేటగిరీలోకి వస్తారంటే వృద్ధులు, వితంతులు, గీతా కార్మికులు, చేనేత కార్మికులు, డయాలసిస్ బాధితులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, బీడీ కార్మికుల జీవన భృతి, పైలేరియా బాధితులు, ఒంటరి మహిళలు, వారు ఏ కేటగిరీకి సంబంధించిన వారు అన్నది ఇందులో ఆయా బాక్సులలో టిక్ చేసి దరఖాస్తును అయితే పూర్తి చేసిన దరఖాస్తును సంబంధిత అధికారులకు అప్పగించాల్సి ఉంటుందని ఈ దరఖాస్తు నమూనాలో అయితే సూచించారు. పూర్తి చేసిన దరఖాస్తుతో పాటు ఖచ్చితంగా జతపరిచిన పత్రాలు, ఆధార్ కార్డు జిరాక్స్ పత్రము, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ పత్రాలను అయితే ఈ దరఖాస్తు వెంబడి ఖచ్చితంగా అధికారులకు అప్పగించాలని చెప్పి ఇక్కడ ఈ దరఖాస్తులో సూచిస్తున్నారు. ఇలా పూర్తి చేసిన దరఖాస్తును అధికారులకు ఆయా వార్డు సభల్లో కానీ గ్రామ పంచాయతీ సభల్లో కానీ ఇచ్చిన తర్వాత అధికారులు సంబంధిత లబ్ధిదారుని చేత దరఖాస్తును స్వీకరించిన అనంతరం ప్రజాపాలన దరఖాస్తుకు సంబంధించిన రసీదును లబ్ధిదారులకు అందించాలని కూడా ఇదే దరఖాస్తులో రూపొందించబడింది. దరఖాస్తు సంఖ్యను మెన్షన్ చేస్తూ పలానా వ్యక్తి ద్వారా ఈ పథకానికి సంబంధించిన అంశాలను మెన్షన్ చేసిన దరఖాస్తును స్వీకరించామని, ఆ దరఖాస్తు స్వీకరించిన అధికారి యొక్క సంతకము, పేరు, హోదా, ఆ కార్యాలయానికి సంబంధించిన ముద్రతో కూడిన రసీదును లబ్ధిదారులకు అందించాలని ఈ దరఖాస్తు ఫారంలో అయితే ఖచ్చితంగా మెన్షన్ చేయబడింది. రైతులు రైతు భరోసాను పొందాలి అంటే దరఖాస్తును అయితే ఖచ్చితంగా చేయాలి అని అధికారులు అయితే చెబుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏదైతే అమలు చేయాలనుకుంటుందో 6 గ్యారంటీలను కూడా అమలు చేసేలా, వాటి ద్వారా లబ్ధి పొందేలా ప్రజలు కూడా ముందుకు వచ్చి తమ దరఖాస్తులను అందించాలని TGNEWS కూడా పిలుపునిస్తుంది. నిరంతరం తాజా వార్తల కోసం చూస్తూనే ఉండండి TGNEWS, ప్రజల కోసం, ప్రజల వెంట.